నేను చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే నేనే కాంటెస్ట్ చేస్తా, విజిత్ కుమార్ కాంటెస్ట్ చేస్తాడు. దా నువ్వు ఇండిపెండెంట్గా చేస్తావా? మా పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను వస్తా. నీకు కనుక 2 లక్షలు కాదు, లక్ష కాదు, అసలు నువ్వు గెలుస్తావని నమ్మకం ఉంటే నువ్వు రా, పోటీ అయ్యి. నేను రెడీ ఉన్నా. ఇవాళ మా పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో రెడీ ఉన్నా. లేదు ఇండిపెండెంట్ అంటే సరే. ఎంత వ్యతిరేకత ఉందంటే ఓటు కనుక కాంగ్రెస్ వాళ్ళు అడిగితే తూ అని ఉంచుతారు ఇవాళ ప్రజలు, తూ అని ఉంచుతారు. అట్లాంటి ఇవాళ 4 సార్లు గెలిచి ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది పెట్టిన దివాకర్ రావుకి నువ్వు పోటీవా? నవ్వుతావా హేళన చేసి? దివాకర్ రావు గారు కొబ్బరికాయ కొడితే నువ్వు హేళన చేసినావు, నువ్వు నాయకులు. ఏమైంది? కొబ్బరికాయ కొడతావంటే చేతిలో బలం లేకుండా చేసిండు. ఆ పరిస్థితికి వచ్చింది ఇవాళ. ఇవాళ ఎంత అహంకారం అంటే నేను చూపిస్తాను మీకు. విజేత ఓపెన్ అయింది కదా, విజేత ఓపెన్ అయిన కార్డు తీసి చూడండి. కేవలం ప్రేమ్ సాగర్ రావు ఫోటో పెట్టి ఇన్విటేషనా? అంటే ఇక్కడ మున్సిపల్ చైర్మన్ లేడు, వైస్ చైర్మన్ లేడు, కౌన్సిలర్ లేరు, మిగతా ఎవరు లేరా? అదే దివాకర్ రావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎక్కడైనా ఓపెనింగ్ అయితే ప్రోటోకాల్ కాదు, వివిధ పార్టీ నాయకుల పేర్లు కూడా ఇవాళ కార్డులు ఉండేవి. మా పేరు అవసరం లేదు, మాకు 4 సార్లు గెలిపించిన గౌరవం చాలు. ఎందుకు చేసినా మున్సిపల్ చైర్మన్ సపరేట్గా ఆ కమిషన్ పాలన పెట్టకపోయినరు? సిగ్గుశరం ఉండాలి కదా. ఒక కార్డు కొడితే నేను చెప్పింది అబద్ధమా? నేను చెప్పింది అబద్ధం అయితే కార్డు మారుతుంది అయ్యాల. విజేత అన్ని చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్. భయానికి కార్డు కొట్టిత్తలేరు వాళ్ళన్న, ఒకటే పేరు పెట్టాలట. దీన్ని ఏం రాజకీయం అంటాను నేను అంటున్నా. తలకాయ ఉండే మెడకాలు ఉండే సంపేస్తా అన్నోళ్ళు మంచోళ్ళు అవుతారా? దేవుని నమ్ముకున్న వాళ్ళు చెడ్డోళ్ళు అవుతారా? ఎక్కడ రాజకీయం ఇది? ఎటు పోతుంది రాజకీయం? దమ్ము ధైర్యం ఉంటే ప్రజలు నీ వైపే ఉన్నారని విశ్వసిస్తే మళ్ళా సుందరకాండ కథలు చెప్పకు. నాకు గిన్ని వేలు వచ్చినాయి, గన్ని వేలు వచ్చినాయి. చూసినాం చరిత్ర. 60,000తో దివాకర్రావు కూడా గెలిచిన ఓడిపోయారు ఒకసారి, అరవింద్ రెడ్డి గారు గెలిచిన ఓడిపోయారు. పోయిన ఎలక్షన్కి ఈ ఎలక్షన్ సంబంధం లేదు. 8 నెలలకు ఒక్కసారి చూద్దామన్నోళ్ళు మొత్తం కాంగ్రెస్ పార్టీని పొందబెట్టాల్సి సిద్ధమైంది. ఇవాళ 119 నియోజకవర్గాలలో మంచిర్యాల నుంచి మొదలు పెడదాం. మీరు కనుక రిజైన్ చేసి మేము కనుక ఓడిపోతే మళ్ళా చరిత్రల